హాయ్ అండి, welcome to Moon Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్కి మీ మీద నిజమైన ప్రేమ ఉందా లేదా అనేది చూద్దామండి. అండ్ ట్రూ ఫీలింగ్స్, వాళ్ళు మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ మీద అని. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ మీద. సో మీ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారండి. డెఫినెట్గా ఈ పర్సన్కి మీరు స్పెషల్ పర్సనే, ఓకేనా. ఈ పర్సన్కి ఏంటంటే మీరు పాస్ట్లో మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి. ఈ పర్సన్కి కొంతమంది మనీ కూడా హెల్ప్ చేశారు ఈ పర్సన్కి. సో మీరు చేసిన హెల్ప్ని అయితే ఈ పర్సన్ గుర్తుపెట్టుకుంటున్నారండి. ఇక్కడ కొంతమంది వేరే దేశాల్లో ఉండి కూడా చూడ చూసి ఉండొచ్చండి. అంటే మాకు యూఎస్ఏలో ఉన్నవాళ్ళు, యూఎస్ఏ వెళ్ళాలనుకునే వాళ్ళు, సో ఇదైతే చూస్తూ ఉండవచ్చండి ఈ రీడింగ్. అన్ని రాసుల వాళ్ళకి, పన్నెండు రాసుల వాళ్ళకి రీడింగ్ అనేది వర్తిస్తుందండి. Female, male, extra marital, married, unmarried, female, male అందరికీ వర్తిస్తుంది. బ్లాక్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, ఓకేనా. సైలెన్స్ ట్రీట్మెంట్ మీ పర్సన్ మీకు ఇస్తున్నా కూడా. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీరు డెఫినెట్గా మనీ ఇచ్చినట్టు కనిపిస్తుందండి, హెల్ప్ చేసినట్లయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మీ పర్సన్ మీ హెల్ప్ని అనేది గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు తగ్గ జోడి అండి, ఓకేనా. Queen of pentacle, king of pentacles. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే వాళ్ళ లైఫ్లోకి ఇంకా ఎవరు వచ్చినా సరే వాళ్ళ లైఫ్లోకి వాళ్ళ లైఫ్ ఫుల్ ఫుల్ఫిల్మెంట్ అనేది కాదు, విష్ఫుల్మెంట్ కాదు. మీ పర్సన్కి మీరే విష్ఫుల్మెంట్, ఓకేనా. డెఫినెట్గా మీ పర్సన్కి మీరే ఇంపార్టెంట్ అండి. సో డెఫినెట్గా మీ పర్సన్కి మీరే ఇంపార్టెంట్. సో ఇక్కడ ఏంటంటే టూ ఆఫ్ కప్స్ కూడా కనిపిస్తూ ఉంది మనకి. ఈ పర్సన్ ఏంటంటే మీరు ఈ పర్సన్కి సోల్మేట్ అండి, ఓకేనా. ఈ పర్సన్ ఏంటంటే ఎంతమంది ఆప్షన్స్ ఉన్నా ఏదైనా ఈ పర్సన్ మనసులో మీరే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తగ్గ జోడీలాగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. మీతో వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటారు. ఈ పర్సన్కి మీకు కొంత ఫిజికల్ అట్రాక్షన్, ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉండొచ్చండి మేబీ. సో ఈ పర్సన్ ఏంటంటే సో తన ఫీలింగ్స్ అనేవి హోల్డ్లో పెట్టుకున్నారండి. ఏమీ చెప్పకుండా హోల్డ్లో అనేది పెట్టుకుంటున్నారు. తన తప్పు కూడా ఒప్పుకునే పర్సన్ కాదండి. ఏదన్నా తప్పు చేసినా కూడా వాళ్ళ మిస్టేక్స్ అనేది వీళ్ళు తొందరగా ఒప్పుకోరు, ఓకేనా. ఈ పర్సన్కి ఏంటంటే మీరు ఇంపార్టెంటే, మీరు కావాలి ఈ పర్సన్కి. ఎందుకంటే ఈ పర్సన్ మీకు బాగా అలవాటు అయిపోయారండి. ఈ పర్సన్కి మీరు చాలా స్పెషల్. సో ఈ పర్సన్ ఏంటంటే మీతో లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరు కానీ మీకు మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా ఒకరికొకరు మనీ అనేది హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. ఇద్దరు చక్కగా పాస్ట్లో హ్యాపీగా అయితే ఉన్నారు. సో ఈ పర్సన్ అయితే కోపంలో మిమ్మల్ని ఏదైనా మాట అని ఉండొచ్చండి. బట్ ఈ పర్సన్ అంటే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఎక్కువగా మనీకి సంబంధించి కూడా మీకు మీ పర్సన్కి మధ్య కనెక్షన్ అనేది ఉందండి. హెల్పింగ్ నేచర్ కానీ హెల్ప్ చేయడం కానీ అదైతే ఎక్కువగా కనిపిస్తుంది.
సో ఈ పర్సన్కి మీ మీద మీ పర్సన్కి మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ బాగా ఉన్నాయండి. ఎక్కువ రొమాంటిక్ రొమాన్స్ ఉంది. సో మీతో ఈ పర్సన్కి ఏంటంటే రొమాన్స్ చేయాలనిపిస్తుంది. రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా మీ పర్సన్కి మీ మీద ఉన్నాయి. సో జస్టిస్ రాబోతుంది. ఈ పర్సన్ మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. సో ఇతను మీ పర్సన్కి మీరు ఉంటేనే హ్యాపీ హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో ఆలోచిస్తున్నారు ఎలా ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా అని. ఎందుకంటే వాళ్ళకి మీకు వాళ్ళు మీకు ఏమీ చెప్పట్లేదండి. అంటే వాళ్ళ మనసులోనే మోస్తున్నారు, వాళ్ళకున్న బాధ అంతా వాళ్ళ మనసులోనే మోస్తున్నారు, కానీ మీకేమీ చెప్పట్లేదు. అంటే ఫ్యామిలీ పరంగానో లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషనో ఏదైనా సరే వాళ్ళు మీకు చెప్పకుండా వాళ్ళ బాధ వాళ్ళే పడుతున్నారు. కానీ ఇది సిచ్యువేషను, ఇందుకే నీతో మాట్లాడలేకపోతున్నానని కొంతమంది అయితే చెప్పట్లేదండి. ఓకేనా? ఎందుకంటే the emperor energy వచ్చేసి చెప్పకుండా సైలెంట్గా ఉండటం, అన్ని మనసులోనే పెట్టుకోవడం, బాగా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్కి మిమ్మల్ని వదలటం అనేది ఇష్టం లేదు. సో ఏంటంటే ఈ పర్సన్కి మీరు ఉంటేనే హ్యాపీనెస్ అన్నమాట. సో ఈ పర్సన్కి ఈగో యాటిట్యూడ్ అనేది కూడా దిగబోతా ఉందండి. ఓకేనా? డెఫినెట్లీ ఈ పర్సన్కి ఏంటంటే ఈగో యాటిట్యూడ్ అనేది కూడా తగ్గించుకుంటారు, మీకోసం తగ్గించుకుంటారు ఈ పర్సన్. సో ఈ పర్సన్ ఏంటంటే జగిలవుతున్నారు, మీ దగ్గరికి వద్దామా వద్దా అని జగిలవుతున్నారండి. సో వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో డెఫినెట్లీగా వస్తారు. సో వస్తారో లేదో కూడా ఒకసారి చూద్దాం. వీళ్ళకి మీ మీద ట్రూ ఫీలింగ్సే ఉన్నాయండి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు వీళ్ళు. యూనివర్స్ ఇంకా మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏమనుకుంటున్నారు? వాళ్ళు మనసులో ఏమీ చెప్పట్లేదు, కానీ మీతో అయితే ఒక ఒక హ్యాపీ ఫ్యామిలీని చూడాలనుకుంటున్నారండి. డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీ రిలేషన్ నిలబెట్టుకోవాలనుకుంటున్నారు. మీతో కొద్దిగా మోసం అయితే వీళ్ళు చేశారండి, అబద్ధాలు చెప్పడం, మోసం చేయడము, చీటింగ్ చేయడం లాంటివి చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొంత రియలైజ్ అవుతున్నారండి, మంచి ఏంది చెడైందని తెలుసుకున్నారు. మీ పర్సన్ తప్పు చేశారు పాస్ట్లో, బట్ ఇప్పుడు మంచి ఏంది చెడైందని తెలుసుకుంటున్నారు. డెఫినెట్లీ రియలైజ్ అనేది అవుతున్నారండి వాళ్ళు. వాళ్ళు మీకు చేసిన దానికి రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు, ఇలా ఎందుకు చేశానా అని. సో ఈ పర్సన్ ఏంటంటే మీకు మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా రీయూనియన్ అయితే అవుతుందండి, డెఫినెట్లీ రీయూనియన్ కాబోతుంది. వస్తారు మీ పర్సన్ మీ దగ్గరికి, కొంత టైం అయితే పట్టొచ్చు కానీ రీయూనియన్ అయితే అవుతుందండి. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి. ఈ పర్సన్ కొంత లేట్ అయినా కానీ మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. డెఫినెట్లీ రీయూనియన్ అయితే అవుతుంది. ఓకేనా? సో చేంజ్ అవుతారండి వీళ్ళు, మారడానికి కొద్ది టైం పడుతుంది, వీళ్ళు మారాలి. ఫస్ట్ ఏంటంటే వీళ్ళు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, వీళ్ళు చేసిన మిస్టేక్స్ వీళ్ళకి అర్థమవుతున్నాయి. మిమ్మల్ని ఏదైనా మాటలు అన్నా కూడా ఈ పర్సన్ అంటే రియలైజ్ అవుతున్నారండి, వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకుంటున్నారు. ఓకేనా? మంచి ఏది చెడేది అని వాళ్ళు తెలుసుకుంటున్నారు, రిగ్రెట్ అవుతున్నారు. సో ఈ పర్సన్ అంటే రిగ్రెట్ అయిన తర్వాత మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మీ దగ్గరికి అనేది వస్తారు. సో కామెంట్లో త్రిబుల్ వన్ అని కామెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? సబ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్, ఇప్పుడే ఫస్ట్ మీరు చూసుంటే. ఓకేనా? Thank you so much.